Narsipatnam municipality Pedabaddepalli Sri Kamakshi Veerabrahmendra Vishwabrahmana సంఘం ఆధ్వర్యంలో గురువారం కార్పెంటర్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా పెద్దబడ్డేపల్లి కార్పెంటర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు కార్పెంటర్స్ డే జరుపుకోవడం జరుగుతుందన్నారు. గత 5-6 సంవత్సరాలుగా కార్పెంటర్లు అనేక ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పారు. కార్పెంటర్లను కూటమి ప్రభుత్వం గుర్తించి సహాయ సహకారాలు అందించాలని కోరారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రత్యేక చొరవ చూపాలని కోరారు.
ఈ సంవత్సరం అందరూ కూడా పాల్గొని జయప్రదం చేస్తున్నారు. అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం కార్పెట్ ఐక్యత, కార్పెట్ ఐక్యత, వద్దెల్లాలి, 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 వద్దెల్లాలి. కార్పెట్ ఐక్యత, కార్పెట్ ఐక్యత, వద్దెల్లాలి, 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 వద్దెల్లాలి. కార్పెట్ ఐక్యత, కార్పెట్ ఐక్యత, కార్పెట్ ఐక్యత, కార్పెట్ ఐక్యత. గోవిందమ్మకు, శ్రీ గోవిందమ్మకు, శ్రీ గోవిందమ్మకు, ముడిమల్ల సిద్ధి గారికి, ముడిమల్ల సిద్ధి గారికి, ముడిమల్ల సిద్ధి గారికి, శ్రీ ఈశ్వరమ్మకు, శ్రీ ఈశ్వరమ్మకు, బ్రహ్మశ్రీ మహేశ్వర్లకు, బ్రహ్మశ్రీ మహేశ్వర్లకు, బ్రహ్మశ్రీ మహేశ్వర్లకు. వద్దెల్లాలి, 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 వద్దెల్లాలి. కార్పెట్ ఐక్యత, కార్పెట్ ఐక్యత, కార్పెట్ ఐక్యత, కార్పెట్ ఐక్యత. హలో.
స్వామి నమః. ఈ కార్పెంటర్ డే అనగా రాష్ట్రం మొత్తం మీద ఈ రోజు 27 మార్చి 2025లో ఈ రోజున కార్పెంటర్ డే జరుపుకుంటున్నాం. యావత్ రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ కార్పెంటర్ అనేది చాలా ఘనంగా జరుపుకునే కార్యక్రమం ఇది. అలాగే ఇప్పటి వరకు కూడా గత ఎన్నో సంవత్సరాల నుంచి కార్పెంటర్ అనేది జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మేము కార్పెంటర్ని ఎంతో మా కార్పెంటర్ సోదరులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అలాగే మీడియా మిత్రులు, మీడియా సోదరులు అందరూ కూడా మాకు ఎంతో సహకారం చేస్తున్నారు. అలాగే దీనికి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నాము. ఈ కార్పెంటర్స్ అనేది గత 5-6 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ఇబ్బందులకి మేము ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఆర్థికంగా కానీ మానసికంగా కానీ సరే అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే పని బాటలు లేక దాని తోడు అనేక ఇబ్బందులకి గురైపోయి ఉన్నాం. ఎంతో మంది కూడా మా కార్పెంటర్ సోదరులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. దీనికి గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల ఎంతో ఇబ్బందులు పడే పరిస్థితి కూడా మేము అనుభవించాము. అలాగే ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడైనా సరే మాకు దయించి ఈ కార్పెంటర్ విశ్వబ్రాహ్మణ సోదరులు అందరి మీద కూడా, అలాగే కేవలం ఈ వడ్డర పనిచేసే ప్రతి ఒక్క సోదరుడు కూడా ఎంతో ఇబ్బందులు పడే పరిస్థితి ఈ రోజు కూడా ఉంది. ఈ రోజైనా సరే గుర్తించి ప్రభుత్వం వారు గుర్తించి ఈ రోజైనా సరే మాకు ఇప్పటి నుంచైనా సరే మా కార్పెంటర్ సోదరులందరికీ కూడా ప్రభుత్వం నుంచి సహాయ సహకారం అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరడం జరుగుతుంది. దయించి ఇప్పటికైనా సరే ఈ కూటమి ప్రభుత్వం కూడా మాకు కొన్ని కొన్నిగా వెసులుబాటు చేస్తామని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. దయించి ఇప్పుడు మాకు ఆ కార్యక్రమాన్ని కూడా మంత్రివర్యులు, అలాగే మన నర్సీపట్నం సభాపతి గారు, శాసనసభ సభాపతి గారు, స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా మీ బ్రహ్మాల మేము ఉన్నామని చెప్పేసి వారు కూడా మాకు ఎంతో చెప్పడం అభయం ఇచ్చారు. వారు కూడా మమ్మల్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుని మాకు కొన్ని ఆర్థిక సహాయంగా అనేక రకాలుగా కొంచెం మాకు వెసులుబాటు కల్పిస్తారని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. అలాగే మేమనే కాదు, ఇక్కడ ఈ రోజున ఇక్కడ ఈ బొడ్డుపిల్ల కాదు, నర్సీపట్నం పరిధి బొడ్డుపిల్ల మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే యావత్ రాష్ట్రం మొత్తం మీద కూడా ఇదే పరిస్థితి అందరూ కూడా ఎదుర్కొంటున్నారు. దీన్ని ప్రభుత్వం వారు గుర్తించి ఇప్పటికైనా ఇదే వారి మీద చిన్నది మనసు పెట్టాలని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి. జై కార్పెంటర్ డే, జై కార్పెంటర్ డే.